మెదక్ మాజీ MLA జిల్లా పార్టీ అధ్యక్షురాలు పద్మ దేవేందర్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన గాలికి వదిలేశారన్నారు. ఇచ్చిన హామీలను తుంగలో తొక్కారన్నారు. మేనిఫెస్టోలో ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు.
చేసింది. వాళ్ళు ఇచ్చిన హామీలు తుంగలో దొక్కింది. ఎలక్షన్లకు ముందు మేనిఫెస్టో కావచ్చు, ఆరు గ్యారంటీలు కావచ్చు, నాలుగు వందల ఇరవై హామీలు కావచ్చు, ఒక రకంగా ఉంటే గెలిచిన తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ హామీలన్నింటినీ కూడా తుంగలో దొక్కి మాట మార్చి ప్రజలను మోసం చేసే ప్రక్రియ మొదలైంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసానికి నిదర్శనంగా నిలిచింది. మరి ఇప్పుడు జరుగుతున్న ప్రక్రియ ఏంది? తెలంగాణలో వర్షాలు ప్రారంభమైన, వర్షాలు మొదలైనవి. ఎండలో చెడగొట్టు వర్షాలే కావచ్చు, ఎండాకాలం వచ్చే వర్షాలు కావచ్చు, పడుతున్న సందర్భంలో కనీసం వర్షాలు పడితే ఆ తడిసిన ధాన్యాన్ని తొందరగా కొనాలి. ఇంకా ధాన్యం కొనని పరిస్థితిలో ఉన్నారు. ఇప్పటికే దాదాపు యాభై అరవై శాతం మాత్రమే ధాన్యం కొనుగోలైంది, మిగతా ధాన్యం కొనుగోలు కాలే. తుకాలు పోసుకుంటున్నారు. మళ్ళీ పంట వేసుకునే సమయం వచ్చింది. ఇప్పటివరకు రైతు బంధు దిక్కు లేదు. ఎలక్షన్ల ముందు రేవంత్ రెడ్డి గారు ప్రతి ఎలక్షన్ మీటింగ్లలో వెళ్ళి వడ్లకు పంటకు ఐదు వందల బోనస్ అన్నారు. ఎలక్షన్ల ముందే నువ్వు ఓన్లీ సన్న వడ్లకని చెప్పింటే ప్రజలు ఎన్నో వేయకపోదో అది వేరే విషయం. కానీ నువ్వు ఎలక్షన్ల ముందు సన్న వడ్లకని మెన్షన్ చేయకుండా పంటకు ఐదు వందలు ఇస్తా బోనస్ అని చెప్పేసి, వడ్లకు ఐదు వందలు ఇస్తా బోనస్ అని చెప్పేసి ఎలక్షన్లు అయిపోయినాయి, ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం వచ్చినాక ఇప్పుడు మళ్ళా సన్న వడ్లకు మాత్రమే అని చెప్పి రైతులకు మోసం చేస్తుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అదేవిధంగా ఆరు గ్యారంటీలు తుంగలో దొక్కిండ్రు, మహాలక్ష్మి స్త్రీలు మంటలో కలిపిండ్రు. ఒక బస్సు ఫ్రీ బస్ అని చెప్పేసి దాదాపు మెదక్ నియోజకవర్గాన్ని చూసుకున్నా సరే ఒక తొమ్మిది రూట్ల బస్సులు బంద్ చేసి ఆ రూట్లనే బస్సు పోతలేవు, జంగరాయికి బస్సు పోతలేవు, అంటే మీరు శాలిపేట బస్సు పోతలేదు. అంటే మేము అన్ని క్లియర్గా ఆ రూట్లను తెలుసుకొని మాట్లాడుతున్నాం. బస్సులు పోని పరిస్థితి కల్పించి బస్సు ఫ్రీ అన్నారు, మహాలక్ష్మి స్కీమ్ ఇస్తాను మంటలో కలిపేసిండ్రు, అక్క చెల్లెలు మోసం చేసిండ్రు. సిలిండర్ అని చెప్పేసి ఎలక్షన్ల ముందు మేము సిలిండర్ మీకు బ్యాంకులో ఖాతాలో డబ్బులు వేస్తాం, సిలిండర్ తెచ్చుకోని అని చెప్తే పర్వాలేదు. కానీ ఇప్పుడు ఏం చెప్తున్నారు, మీరు సిలిండర్ బుక్ చేసుకొని మీ బ్యాంకులో అంటూ బ్యాంకులో ఖాతాలో పైసలు పడతాయి అంటున్నారు. అదేవిధంగా కరెంట్ బిల్ రెండు వందల యూనిట్లు ఫ్రీ అన్నారు, ఇప్పటి వరకు జీరో బిల్ అన్నారు, ఇప్పటి వరకు దాని క్లారిటీ లేదు. ఒకరికి అయింది, ఒకరికి కాలేదు, అది కూడా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది. పంట కొనని పరిస్థితి వచ్చింది. ఇప్పటికి రామతీర్థం గ్రామంలో ఇప్పటికీ పంట యథావిధిగా లారీలు రాక ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి ఇంకా కనబడతా ఉంది. మనోహరాబాద్ తూప్రాన్ వేల వస్తుంటే అటు సైడ్ ఇటు సైడ్ పంట ఇంకా కూడా కుప్పల కుప్పలు రాసు రాసు పడి ఉన్నది, పట్టించుకున్నట్టు లేరు.
పరిపాలన గాలికి వదిలేసిండ్రు. దవాఖాన్లు ఖరాబ్ అయినాయి, హెల్త్ మూలుగుతుంది అక్కడ, దాన్ని పరిశీలి చేసేటోళ్ళు లేరు. ప్రతి డిపార్ట్మెంట్ కుప్పకూలింది, పట్టించుకుంటూ లేరు. కరెంటు ఖతమైంది, చూసినోళ్ళు లేరు. స్తంభాలు పడిపోయినాయి, ఎవరు పట్టించుకుంటలేరు. చెట్లు కూలితే లేపేటోళ్ళు లేరు. ఇది పరిపాలన. పంట తడిస్తే తడిసిన ధాన్యాన్ని కొంటామని హామీ ఇచ్చేటోళ్ళు లేరు. కేసీఆర్ ప్రభుత్వం చివరి గింజ వరకు తడిసినా ఎండినా నానినా మొలకెత్తి మొలకెత్తినా కొన్నది కేసీఆర్ ప్రభుత్వం. మీ దగ్గర హామీలు ఇచ్చేటోళ్ళు లేరు, కొంటమని భరోసా ఇచ్చేటోళ్ళు లేరు. రైతుకు భరోసా దొరుకుతలేదు. రైతు పరిశాలలో ఉన్న రైతు ఓవైపు అకాల వర్షాలు, పిడుగుపడి గొర్రెలు చచ్చిపోతే ఆరపల్లిలో ఇప్పటి వరకు కనీసం వాళ్ళని పట్టించుకొని నష్టపరిహారం ఇస్తామని చెప్పిన నాకు లేదు. ఎలక్షన్ల ముందు ఒక మాట, ఎలక్షన్ తర్వాత మాట మారుస్తున్నది మీరు. బండ్ల రాసు దగ్గర పోయేటోళ్ళు లేరు, కొండరా కొండరా అడిగేటోళ్ళు లేరు. అధికారులు పరిపాలన అదేవిధంగా ఎవరైతే ప్రభుత్వ పరంగా ఉన్నారో వాళ్ళు కూడా గాలికి వదిలేసిండ్రు. ఇదా ప్రభుత్వం చేసే తీరు? గిట్లుంటదా? రోడ్ల మీద చెత్త దూసుకోలేరు, తీసుకోలేరు. గాలికి కొట్టుకొచ్చి రేకులు ఎగిరిపోయి చెట్లు కూలిపోయి కరెంటు స్తంభాలు పడిపోతే వాటిని పట్టించుకొని కరెంటు బాగు చేసి చేస్తూ లేకుండా పోయింది. ఎక్కడైనా పోల్ ఇబ్బంది వస్తే పోల్ వంగిపోతే పోయి అధికారులు కేసీఆర్ పరిపాలన పోయి అధికారులు అక్కడ స్పందించి ప్రజాప్రతినిధులు పట్టించుకొని చేయించేటోళ్ళు. ఇప్పుడు అట్లా పట్టించుకుంటూ లేరు.